హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు వింటున్నారు S Dream ఛానల్లో ధర్మవీర అనే ఒక అద్భుతమైన స్టోరీ. ఓకే, ఈ స్టోరీని రాసిన రచయిత పేరు కుమార్ వెంకట్. మీరు లాస్ట్ పార్ట్ 1లో విన్నది ధర్మవీర గురించి, ధర్మవీర చేసిన రచ్చ రచ్చ గురించి విన్నారు. ఇప్పుడు పార్ట్ 2లో ఏం జరిగింది అనేది చూద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ స్టోరీ మీకు అద్భుతంగా చాలా మీ మనసుకు ప్రశాంతతగా ఇస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ ఛానల్ని పార్ట్ 2, పార్ట్ 3 అన్నీ కూడా ఫాలో అవుతుండండి my dear friends. అవి ఫాలో అవ్వాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం ద్వారా మీరు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు ఫస్ట్ మీరే వినొచ్చు my dear friends. Okay, part 2లో చూసినట్టయితే ధర్మవీర స్టోరీ మీరు వింటున్నారు. ఓకే, కథలోకి వెళ్ళినట్టయితే ధర్మవీరులు చేసిన రచ్చకి ఆ గుడికి వచ్చిన జమీందారు గారి అబ్బాయి తలదించుకొని వాళ్ళ కుటుంబంతో వాళ్ళ ఊరికి తిరిగి వెళ్తాడు my dear friends. ధర్మవీరులు చేసిన గొడవ కొంతమంది పెద్ద మనుషులు చూసి దేవపూరి ప్రెసిడెంట్ గారికి వాళ్ళ గురించి చెప్పి పంచాయతీ పెట్టిస్తారు. దేవపూరి ప్రెసిడెంట్ శివయ్య గారు ఆ ఊరికి పెద్ద. శివయ్య గారు ఏమంటారంటే, మీరు చేసింది చిన్న తప్పు ఏమీ కాదు, కానీ వీర వాళ్ళకి సహాయం చేయడము కోసమే గుడి లోపలికి వెళ్ళాడు కాబట్టి దానికి వీరని క్షమించేస్తాను. కానీ మీరిద్దరూ ఆ ఊరికి వచ్చిన పెద్దవాళ్ళ, మన ఊరికి వచ్చిన పెద్దవాళ్ళ మీద చేయి చేసుకుని ఊరు నుంచి తరిమేయడం, దీనికి శిక్ష పడాల్సిందే అని అంటాడు. అప్పుడు వీర అంటాడు, ప్రెసిడెంట్ గారు ఇందులో ధర్మ తప్పు ఏమీ లేదు, ఇదంతా నా వల్ల జరిగింది కాబట్టే ఏం శిక్ష వేసినా నాకే వేయండి అని ధర్మని వదిలేయండి అంటాడు వీర. శివయ్య గారు అంటాడు, నువ్వు మాట్లాడకు, వీర ధర్మ ఒక పెద్ద కులానికి చెందినవాడు, పెద్ద కులానికి సంబంధించిన వాడు కాబట్టి అయినా తన పరువు గురించి, వాళ్ళ కుటుంబం గురించి, ప్రతిష్ట గురించి ధర్మకి అసలు మాట్లాడే ధర్మకి పట్టింపే లేదు. ఈసారి ధర్మాన్ని వాళ్ళ నాన్న కూడా కాపాడలేడు. అప్పుడు వీర అంటాడు, నన్ను ఏమైనా చేసుకోండి, కానీ ధర్మ జోలికి వస్తే బాగోదు పెద్దయ్య అని అంటాడు ధర్మ వీర. అప్పుడు శివయ్య అంటాడు, చిన్న పెద్ద లేకుండా నోరు పెరుగుతుంది ఏంట్రా అని అంటాడు. వీర కోపంగా తన పిడికిలు బిగిస్తాడు. వెంటనే ధర్మ వచ్చి వీర చేయి పట్టుకొని తన చెవిలో, అరే గొడవ వద్దురా, శాంతినే మనను చూస్తుందిరా అని అంటాడు. వెంటనే వీర మెల్లగా వెనక్కి తగ్గి సైలెంట్ అయిపోతాడు. ఇంకా అక్కడ ఏం జరిగినా పట్టించుకోకుండా దొంగలాగా శాంతి వైపు దొంగ చూపులు చూస్తుంటాడు. అప్పుడు శివయ్య అంటాడు, శిక్షని అమలు చేయండి. ఇంతలో అక్కడికి ధర్మ వాళ్ళ నాన్న వచ్చి, ఆపండి శివయ్య గారు, మీరు చేసేది సరైంది కాదు. అప్పుడు శివయ్య అంటాడు, చక్రవర్తి ఈసారి నీ కొడుకు చేసిన తప్పు ఏంటో తెలుసుకున్నా వచ్చావా? అప్పుడు చక్రవర్తి అంటాడు, పక్క ఊరు వాడు మన ఊరు వాడి మీద చేయి చేసుకుంటే ఒకటిగా కలిసి వాళ్ళని తరిమేశారు, అంతేగాని కులం అనే గీత గీసుకొని కూర్చోలేదు నా కొడుకు అంటాడు చక్రవర్తి. అప్పుడు శివయ్య అంటాడు, నువ్వు ఈ ఊరిలో పెద్ద ధనవంతుడు కావచ్చు, కానీ నీ కొడుకు పెంచడంలో మాత్రం కాదు.
అప్పుడు శివయ్య అంటాడు, నువ్వు ఈ ఊరిలో పెద్ద ధనవంతుడివి కావచ్చు, కానీ నీ కొడుకు విషయంలో కాదు అంటాడు. అప్పుడు చక్రవర్తి, ఇక చాలు, నేను నా కొడుకుని తీసుకెళ్తున్నాను. చక్రవర్తి వీరాల చేయి పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్తుంటే శివయ్య, ఆగు, వీరాని నీ కొడుకు కాదు, వాడికి శిక్ష పడాల్సిందే అంటాడు చక్రవర్తి. వీడు నా మనిషి, నా ఇంటి మనిషి, వీరాని కూడా తీసుకుని వెళ్తున్నాను అంటాడు చక్రవర్తి. చక్రవర్తి వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్తుంటే వీరా వెనక్కి తిరిగి శాంతి వైపు చూస్తూ వెళ్తాడు. శాంతి కూడా వీరాలాగానే చూస్తూ ఉంటుంది, వీరాని అలానే చూస్తూ ఉంటుంది. చక్రవర్తి ఆ ఊరిలో పెద్ద ధనవంతుడు. అతనికి పొలాలు, చేపల చెరువులు, ఒక రైస్ మిల్లు ఉన్నాయి. చక్రవర్తి రైస్ మిల్లులోనే వీర వాళ్ళ నాన్న కృష్ణమూర్తి గుమస్తాగా పనిచేస్తున్నాడు. చక్రవర్తికి కృష్ణమూర్తి అలా చాలా నమ్మకస్తుడు. చక్రవర్తికి ఒకటే కొడుకు ధర్మ. ధర్మకి అన్నదమ్ములు ఎవరు లేరు. కానీ ఆ లోటుకి ధర్మకి వీరానే తీర్చాడు. ధర్మ వాళ్ళ అమ్మ లక్ష్మి గారు కూడా వీరాని తన సొంత కొడుకులా చూసుకునేవారు. వీరాకి ఒక తమ్ముడు ఉన్నాడు, రాజు. రాజు అంటే వీరాకి ప్రాణం. రాజు, అన్న నీకేం కాలేదుగా, నేను చాలా భయపడిపోయాను అన్న అంటాడు. వీరా, నాకేం కాలేదు రాజు, చక్రవర్తి అయ్యగారు సమయానికి వచ్చి పంచాయతీ నుంచి తీసుకొచ్చేశారు, ఆయనకు thanks చెప్పుకోవాలి అంటాడు వీరా. ధర్మ, నేనుండగా మీ అన్నకి ఏమవుతుందిరా రాజు, మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి. వీర, సరే రేపు మన షాప్ దగ్గరకు వచ్చేయి, అక్కడ కలుసుకుందాం అంటాడు. వీర ఒక మెకానిక్ షాప్ ఉంది వీరాకి. వీర ఆ ఊరిలో మంచి మెకానిక్ కూడా. ఆ తర్వాత రోజు ధర్మ వీరాని కలవడానికి తన షాప్ దగ్గరికి వెళ్తాడు. ధర్మ, ఏంట్రా నిన్న పంచాయతీ దగ్గర శాంతి నిన్ను అలా చూసేస్తుంది, కొంపదీసి వెళ్ళి తనతో నీ ప్రేమ విషయం చెప్పేశావా ఏంటి అని అడుగుతాడు. వీరా అంటాడు, లేదురా, అయినా తన కులం ఏంటి నా కులం ఏంటి, తనేమో ప్రెసిడెంట్ గారు అమ్మ ముద్దుల కూతురు, నేనేమో ఒక గుమస్తా కొడుకుని, అసలు మా ఇద్దరికి ప్రేమ కుదురుతుందంటారా అంటాడు వీర. ఇంతలో ఒక సైకిల్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. ఎవర్రా అని చూస్తే ఇద్దరు బయటకు చూస్తే శాంతి సైకిల్ పట్టుకొని బయట నించొని ఉంటుంది. ధర్మ, టైర్ పంచర్ ఏమో వెళ్ళి చూడరా అంటాడు. వీర, భయం భయంగా ఉందిరా, కుంపదీసి మనం మాట్లాడుకుంది వినేసిందంటావా, నువ్వే వెళ్ళి ఏమైందని అడగరా ప్లీజ్ అంటాడు వీర. ధర్మ, నువ్వు నాతో రా, వచ్చింది నీ పిల్ల అయితే నేను ఒక్కడనే వెళ్ళి ఏం చేస్తా, ఇద్దరు కలిసి షాప్ బయటకు వెళ్తారు. ధర్మ, ఏమైంది? శాంతి, టైర్ పంచర్ అయినట్లుంది, ఒకసారి చూడండి, ఒకసారి చెక్ చేయండి అంటుంది. అప్పుడు ధర్మ అంటాడు, మీరు వచ్చి కూర్చోండి, మావాడు ఇలాంటి క్షణాల్లో ముగించేస్తాడు. వీర, అయిపోయింది, ఇక మీరు ప్రశాంతంగా నిశ్చయంగా వెళ్ళవచ్చు అని చెప్తారు. శాంతి, నాకెందుకో కొంచెం అనుమానంగా ఉంది. ధర్మ, అయ్యయ్యో మా వాడి పని మీరు అనుమానపడాల్సిన అవసరం లేదు అంటాడు ధర్మ. శాంతి, అయితే నన్ను ఈ సైకిల్ మీద కాలేజ్ దగ్గర దింపడానికి రమ్మని చెప్పండి, మధ్యలో మళ్ళీ సైకిల్ ఏమైనా పంచర్ అయితే నేను ఎలా తీసుకురావాలి, నా కాలేజీ లేట్ అయిపోతుంది కదా అని అంటుంది శాంతి. ధర్మ, వెళ్ళరా వెళ్ళు అంటాడు ధర్మ.
My dear friends, ఇప్పటివరకు ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ పార్ట్ 3లో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, నెక్స్ట్ స్టోరీ కోసం వెయిట్ చేయండి. My dear friends, thank you very much watching this video.